ప్రేమ ధీరజ్తో ఇలా అంటూ ఉంటుంది. పేరుకే నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసి భర్తగా ఇక్కడ ఉన్నావు, అంతేగాని నా బాధని నా సంతోషాన్ని దేన్ని కూడా నేను నీతో చెప్పుకోలేను. పేరుకే నువ్వు నా భర్తవి అని చెప్పి ప్రేమ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే చాలా బాధపడతాడు. అవునరా, నేను నా కష్టాన్ని కానీ సుఖాన్ని కానీ దేన్ని కూడా ఎవరితో చెప్పుకోను, నాకంటూ ఎవరూ లేరు కదా, అక్కడి నుండి వాళ్ళని వదిలేసి వచ్చేసాను. ఇక్కడ నువ్వు నాకు తోడుగా ఉంటావు అనుకుంటే నువ్వేమో నన్ను ఒక వస్తువుని చూసినట్టుగా చూస్తున్నావు కదరా అని చెప్పి ఏడుస్తూ బాధపడుతూ ఒక దగ్గర ఒంటరిగా కూర్చుని ఉంటుంది. అది చూసి ధీరజ్ చాలా బాధపడుతూ తన చేతి మీద సారీ అని చెప్పి రాసి ప్రేమ ముందు ఇలా పెడతాడు. ఇక తన చేతిని పెట్టగానే ప్రేమ అది చూసి ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ధీరజ్ అయితే ఇంకో చేతి మీద వెరీ సారీ అని చెప్పి రాస్తాడు. దాంతో ప్రేమకు మళ్ళీ కూడా ఆ చేతిని చూపిస్తాడు. అది చూసి ప్రేమ ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. అవసరం లేదు నీ సారీలు ఎవరికి అవసరం లేదు అంటూ ప్రేమ పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా వెరీ సారీ అని రాసినా సరే ప్రేమ పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో ధీరజ్ అయితే అక్కడ మిర్రర్ దగ్గర కూడా సారీ అని చెప్పి రాస్తాడు. ఇక ప్రేమ అయితే లోపలికి వెళ్ళిపోయి మిర్రర్ ఎలా చూసేసరికి అక్కడ కూడా సారీ అని చెప్పి రాసి పెట్టి ఉంటుంది. ఇక ధీరజ్ అన్ని చోట్ల కూడా సారీ అని రాయటంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ ఏం చెయ్యలేక నాకు ఇక్కడ ఉండాలని లేదు, ప్రశాంతత లేదు అని చెప్పి బయటికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చుంటుంది. ఇక ప్రేమ ఏడ్చుకుంటూ అక్కడే అలా కూర్చుని ఉంటే ఇంతలో ధీరజ్ ప్రేమ దగ్గరకు వచ్చి పక్కన కూర్చొని ప్రేమ వైపు చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. ఇలా పాటలు పాడుతూ ఉంటాడు. చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగల్లి అంటూ ఆ పాట పాడుతూ ప్రేమని ఎలాగైనా సరే నవ్వించాలని చూస్తూ ఉంటాడు. అయినా సరే ప్రేమ తన చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఎలాగైనా సరే ప్రేమ బాధలో నుండి బయటకు వచ్చేలా చెయ్యాలి, తన బాధను తొలగించి తనని సంతోషంగా ఉంచాలి అని చెప్పి ధీరజ్ పాటలు పాడుతూ ఉంటాడు. ఇక ప్రేమ అవి తట్టుకోలేక లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ ఉండగా ధీరజ్ ప్రేమ చేతులు పట్టుకొని ప్రేమకు అడ్డంగా వెళ్ళి ప్రేమని పట్టుకుని డ్యాన్సులు చేస్తూ పాటలు పాడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏ నన్ను వదులు అంటూ చిరాకు పడుతూ ఉంటుంది. ఇఫ్.